ఎవరిని చెప్పుకోలేను, బయటపడలేను. ఏందిరా ఇది? చెప్తే పరువు పోతుంది, చెప్పకపోతే పానం పోతుంది.
ఏంది సార్, శానా దినా నుంచి అబ్జర్వ్ చేస్తున్నా పరేషాన్గా ఉంటుండ్రు. ఆ గడ్డమేంది, ఆ జుట్టేంది సార్?
పెండ్లాంతో చెప్పుకోలేని విషయాలు మాలాంటోళ్ళతో చెప్పుకుంటారు సార్. అసలు మ్యాటర్ ఏంటో చెప్పుండ్రి.
నా ప్రాబ్లం చెప్పుకుంటే తెలిసేది కాదురా, చూస్తే తెలిసేది.
మరి
జీవితం గురించి తెలియాలంటే సినిమా చూడాలి. అందుకే సినిమా చూస్తున్నా.
చుట్టూ చూడండిరా, ఎన్ని రింగ్ టోన్స్ మోగుతున్నాయో. మనకే ఉన్నాయి. ఎందుకు? 25,000 పెట్టి కొన్నాం, పైగా ఫ్యాన్సీ నెంబర్లు వాడుతున్నాం. కానీ చూడు తెగులొచ్చిన కోళ్ళ ఎలా పడున్నాయో. చెయ్యి చెయ్యి.
వాడు చూడరా, 100 రూపాయలకి సెకండ్ హ్యాండ్ సెల్ కొని ఒక్క రూపాయితో సిమ్ తీసుకొని రింగ్ టోన్ తెగ మోగిచ్చేస్తున్నాడు. జీవితం.
మోగండి, మీరు వయసుకు వచ్చిన కోడి పుంజులా కుక్కరుకో అని కూస్తే వినాలనుంది. ఒక్కసారి మోగండి ప్లీజ్. అది నాదే. హలో, ఛీ మ్యాంగో జీవితం.
సరిపోయిందిరా. ఆడు చూడండిరా, ఆడు బైకు ఏదైతేనేం కానీ ఆడు మొహం చూడండిరా, స్వర్గానికి వెళ్తున్నట్టు ఎంత ఆనందంగా ఉన్నాడో.
రే, స్వర్గం పెన్ను క్యాప్ అంత చిన్నగా ఉండదు, డ్రైనేజ్ పైప్ అంత పెద్దగా ఉంటుందని తెలియక వెళ్తున్నాడు యాదవ. ఎలానే ఎలానే అందులో పడి ఎదలేక చేస్తాడు గొర్రె.
ఏదైతేనేం వాడైతే హ్యాపీగా ఉన్నాడు. మన బైకులో చూడండిరా.
మరి వీణ్ణి చూడండిరా, బొచ్చు తీసేసిన చింపాంజీలా ఉన్నాడు. కానీ వాడు మొహం చూడు ఎలా వెలిగిపోతుందో.
అంతే బావా, పక్కన ఫిగర్ ఉంటే ఫేస్కి ఫేర్ అండ్ లవ్లీ రాసినంత అందం వస్తుంది.
అమ్మాయిలంటేనే అందమారా?
అమ్మాయిలుంటే కాదు బావా, అబ్బాయిల పక్కన అమ్మాయిలుంటే జీవితానికి అందం ఆనందం అన్నీ ఉన్నట్టే బావా.
అంటే కాస్ట్లీ ఫోన్లు బైకుల కంటే అమ్మాయిలే ముఖ్యమంటావు, అంతేనా?
అంతే బావా అంతే.
మరి వేటకు వెళ్దామా?
ఆ పద, మన బుల్లెట్ పవర్ ఏంటో చూపిద్దాం.
అబ్బా, ఒంటరిగా అమ్మాయి, చుట్టూ ఎవరూ లేరు, అది ఆపదలో ఉంది. ఆపదలో ఉన్న ఆడపిల్లకి హెల్ప్ చేస్తే అర్ధరాత్రి మన కోసం వస్తుందని పైన మా తాత చెప్పాడు. తాత ఛాన్స్ వచ్చింది, దీవించేయి, వెళ్ళి దున్నేస్తా. హాయ్, బండిలో పెట్రోల్ అయిపోయిందా? మరి కావాలా Petrol?
ఏంటి? No problem, petrol bunk పక్కనే.
చూడండి ఎలా బండి తోసి తోసి చెమటలు పట్టాయో. మీరు అలా ఉండండి, నేను వెనకుండి తోస్తాను. ఇంతకీ మీ పేరేంటి?
జ్యోతి. మీ పేరేంటి?
రాజేష్. ఆగండి, ఇంత కష్టం ఎందుకండి, నాకు ఒక్క నిమిషం టైం ఇవ్వండి. ఏమండి, మనం యూత్ అండి, పెట్రోల్ ఫుల్గా ఉండాలి. ఎక్కి తొక్కితే తిరిగి తిరిగి టైర్లు అరిగిపోవాలండి. అంతేగాని ఎక్కి తొక్కిన 10 సెకండ్లకే అంతా అయిపోతే యూత్ పరువు పోదు. మీరు వెళ్ళండి.
ఏమైంది?
పెట్రోల్ అయిపోయింది.
అరే యార్, నా వాట్?
ఏముంది, నా పెట్రోల్ నాకు ఇచ్చేయి.
ఏంటిచ్చేది? అదేమైనా మీ బైకా? గొట్టం నుంచి తీసుకోవడానికి స్కూటీ, అందులో పోయడమే తప్ప తిరిగి తీసుకోవడం ఉండదు. సర్లే, నా దాంట్లో కాస్త పోసావు కాబట్టి నీది కూడా కాసేపు తోస్తానులే.
మీరే కాలేజ్ అండి?
Nagole engineering college,
అవునా, నేను ఆ కాలేజే. మీదే ఇయరు? మీ గ్రూప్ ఏంటి?
first year computer science.
అవునా, నేను ఫస్ట్ ఇయర్ కంప్యూటర్ సైన్స్. అందులో ఏ సెక్షన్?
A section?
నాది సేమ్. We are classmates యార్.